శ్రీమాత్రే నమః. శ్రీ పరాభవనామ సంవత్సరంలో ధనుర్రాశి వారి జీవితంలో ఏ సంవత్సరము జరగని సంఘటనలు ఈ సంవత్సరం జరగబోతున్నాయి. విద్య, ఉద్యోగ, వ్యాపారస్తులకు, కళాకారులకు, వ్యవసాయదారులకు, అందరికీ అన్ని వర్గాల వారికి జీవితం పూర్తిగా మారబోతోంది. కనుక స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్లో సేవ్ చేయండి. మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి, ఉత్తరాషాఢ ఒకటో పాదం వారికి ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం ఎలా ఉండబోతోంది ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకుందాం. ధనుర్రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పదకొండు, రాజపూజ్యం ఐదు, అవమానం ఆరు. ఈ రాశి వారికి గురువు, రాహువు ఇరువురి వలన ఇబ్బందులు కలుగుతాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అన్ని విధాలుగా వ్యతిరేకతలు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపము, పోలీస్ కేసుల యందు గాని అధికారుల వలన ఇబ్బందులు గాని, గౌరవమునకు భంగములు కలుగటం, అనవసరమైన కోపం వలన శత్రువృద్ధి కలుగుతుంది. వృత్తి ఉద్యోగములందు చికాకులు, ప్రయాణములందు చోరభయం, సంతాన రీత్యా ఇబ్బందులు కలుగుతాయి. మౌనంగా కాలం గడపటం మంచిది. ఉద్యోగులకు అధికారుల వలన ఇబ్బందులు కలగటం, ఇష్టం లేని ప్రశంసలకు ట్రాన్స్ఫర్ అవటం, ఇష్టం లేని ప్రదేశాలకు ట్రాన్స్ఫర్ అవటం, పనుల ఒత్తిడి అధికమవటం, ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అధిక ధన వ్యయం కలుగుతుంది. I T, software, computer ఉద్యోగులకు పనుల నుండి తప్పించే ప్రమాదాలు పొంచి ఉన్నాయి. కానీ ఆఖరి నిమిషాన నిలదొక్కుకోగలుగుతారు. ఏ ఉద్యోగులకైనా అంత లాభసాటిగా లేదు. వ్యాపారులకు లాభములు లేక ఇబ్బందులు పడవలసి ఉంటుంది. భాగస్వాములతో విభేదాల వలన కొన్ని వ్యాపారాలను మూసివేయటం జరుగుతుంది. ఇనుము, సిమెంట్, కలప, రియల్ ఎస్టేట్ రంగముల వారి రియల్ ఎస్టేట్ రంగముల యందు సంవత్సరం మధ్యలో కొన్ని లాభాలు కలిగినను చెప్పుకోదగినంత లాభాలు ఉండవు. కిరాణా, ఫ్యాన్సీ వస్త్రములు, పండ్లు, కూరలు, మెడికల్, మద్యము, మాంసము, యంత్రములు, రైస్ మిల్లు, పౌల్ట్రీ వ్యాపారులకు అన్ని విధాలుగా రాణింపు ఉన్నను భాగస్వాములతో విభేదాల వలన ఇబ్బందులు కలుగుతాయి. నూనె, నెయ్యి, పాలు, స్వీట్లు వ్యాపారులకు కొంతవరకు లాభసాటిగా ఉండగలదు. మోటారు వాహనాలు, స్పేర్ పార్ట్లు వ్యాపారులకు కొన్ని ఇబ్బందులు కలిగినను వ్యాపారంలో లాభసాటిగా ఉంటుంది. స్వతంత్ర వృత్తుల వారికి, డాక్టర్, లాయర్, పురోహిత, జ్యోతిష్య అర్చకులు వారికి వృత్తి యందు అభివృద్ధి లేక ఇబ్బందులు పడవలసి వస్తుంది. కొన్ని సమయాల్లో ఆర్థిక పరమైన ఇబ్బందులు కలుగుతాయి. ఏ వ్యాపారులకైనాను అనుకూలమైన సమయం కాదు. ఎవరిని నమ్ముట ఈ సంవత్సరం మంచిది కాదు. వ్యవసాయదారులకు అన్ని పంటలు కలిసి వస్తాయి. గిట్టుబాటు ధర లేక ఇబ్బంది పడవలసి ఉంటుంది. రుణ బాధలు ఉంటాయి. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం కత్తి మీద సాము వలె ఉంటుంది. నమ్మిన పార్టీలో ఉండలేక ఇంకొక పార్టీలోకి చేరలేక సతమతమగు వారికి అవకాశములు కలుగుతాయి. నమ్మిన వారి వలన వెన్నుపోటుకు గురి అవుతారు. విద్యార్థులు కష్టపడి చదివినా గాని పరీక్షల్లో ఉత్తీర్ణత పొందలేరు. కనుక చాలా శ్రద్ధతో విద్య అభ్యసించడం మంచిది. స్త్రీలకు అన్నింటా చికాకులు, కుటుంబ కలహాలు, మనోవ్యాకులత, ధన వ్యయము, కన్నవారింట చికాకులు, తండ్రి అనారోగ్య సూచన, సంతానమునకు ఇబ్బందులు కలుగుతాయి. నిందలు మోయవలసి ఉంటుంది. మొత్తం మీద ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. సర్వేజన సుఖినో భవంతు.